ఇక కుంభరాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యత ఆరు, అవమానం ఒకటి. గత నాలుగు మూడు సంవత్సరాల కంటే ఈ సంవత్సరం మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు వీరికి కలుగుతాయి. బృహస్పతి ఈ రాశిపై ప్రభావం చూపిస్తుంది. స్థానమార్పు, వృత్తిలో కొంత మార్పు వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో జరిగిన దానికి నిరాశ చెందకుండా ధైర్యంతో వ్యవహరించడం, వృత్తిబలం పెరగటం, సంతానం కలిసి రావటం, కార్యనిర్వహణ చేయటం, ఇతరులకు తన వంతు సహాయం చేయటం ఈ విధంగా ఉంటుంది. షష్ఠ స్థాన గురుడు, ఆరవ స్థానంలో ఉండేటువంటి గురుడు కొంత మటుకు క్లేశాలని, అస్వస్థతని కలిగిస్తాడు. అక్టోబర్ నుండి జనవరి మధ్య షష్ఠరాశిలో గురుడి యొక్క వక్ర గమనం మూలంగా సాను ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభంలో తృతీయ స్థానమందలి కుజుడు ధైర్యాన్ని, ధనలాభాన్ని, శుభాన్ని, ఎల్లప్పుడూ ఎడతెరిపి ఆరోగ్యాన్ని ఇస్తే, ఇదే స్థానంలో ఉండేటువంటి శనైశ్వరుడు స్వస్థానమును పొందినట్లుగా స్వబుద్ధిచే ఉపక్రమించిన కార్యములు సిద్ధించున్నట్లు చేస్తాడు. తృతీయ స్థానమందలి కుజశనులు స్థితి చేత ఏ తృతీయ స్థానం సోదరులతో సంబంధాలను, ధైర్యాలని సూచిస్తోందో ఆ సంబంధాలు మెరుగవుతాయి. సంవత్సరారంభంలో సమస్యలు ఉన్నప్పటికీ క్రమేపీ శాంతిస్తాయి. ఈ రాశివారు కార్యభారాన్ని ధైర్యంగా వహించి అనుకున్నటువంటి లక్ష్యాలని సాధిస్తారు. వ్యాపార విధానాలపై, భాగస్వామ్యులపై నియంత్రణ కలిగి మంచి నిర్ణయాలు తీసుకుని వ్యాపార సంస్థలని ముందుకు నడిపిస్తారు. గత రెండు మూడు సంవత్సరాల కంటే ఈ కుంభరాశి వారికి ఎవరికైతే ఏలినాటి శని ప్రభావం ఉంటుందని, జన్మరాశిలో శని సంచారం మూలంగా గత రెండు మూడు సంవత్సరాల్లో ఆర్థిక విషయాల్లో ఎవరైతే కనుక కొంచెం వెనకబడ్డారో వారికి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరం అంతా గడిచి క్రమేపీ గడుస్తున్నప్పటికీ కూడా మంచి ఫలితాలు వీరికి సంభవిస్తాయి. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఈ సంవత్సరం మూడుగా ఉంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.